ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ఏమంటే, ఎప్పటికైనా హీరో కావాలి, ఏదైనా ఒక మంచి సినిమాకి ప్రొడ్యూసర్ కావాలి అని. ఆ రెండు కోరికలు ఈ సినిమాతో నాకు నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ నాది బెంగళూరు, కానీ తెలుగు సినిమా, తెలుగు ఇండస్ట్రీ అంటే నాకు చాలా హ్యాపీ, చాలా ఇష్టం. అందువలన నా తెరంగేట్రం తెలుగు సినిమాతోనే ప్రారంభించాను, స్టార్ట్ చేసినాను. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్టోరీలు విన్నాను, కానీ ఏది నచ్చలేదు. Okkaditho Modalaindi అనే స్టోరీ నవీన్ రాజ్ సిహెచ్ అనే వ్యక్తి నాకు చెప్పిన తర్వాత వెంటనే అతన్ని లేచి హగ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను సినిమా తీయాలి అనుకునే ఒక కథ, ఆ స్టోరీ ఇందులో ఉంది, Okkaditho Modalaindi స్టోరీలో. అందువలన చాలా లైక్ అయింది, ఓకే చేసేసాను. ఆ షూటింగ్ అంతా కంప్లీట్ అయింది. ఇటీవలే ఆడియో రిలీజ్ కూడా చేసుకున్నాము. అపారమైన ఒక స్పందన వచ్చింది. అందరూ ఫోన్ చేసి సార్ మీ పాటలు చాలా బాగున్నాయి అని చెప్తే నాకు చాలా సంతోషం వేసింది. ఈ ఆడియో ఎలా హిట్ అయిందో దానికంటే రెట్టింపు పెద్ద హిట్ అవుతుంది మా సినిమా అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, కోరుకుంటున్నాను. అలాగే ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చిన బోళే గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. డైరెక్టర్ మొగిలి నాగేశ్వరరావు మంచి పట్టుదల, కృషి ఉన్న వ్యక్తి. చాలా కష్టపడి ఇష్టపడి షూటింగ్ కంప్లీట్ చేసి మాకు ఈ Okkaditho Modalaindi అందించాడు. Thank you Mogili Nageswararao. ఈ సినిమాతో మరిన్ని అవకాశాలు ఆయనకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఒక స్టోరీ అంటే దీంట్లో ఈ కథ ఏమంటే, ముగ్గురు యువకులకి మూడు గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్ ఏ విధంగా రీచ్ అవుతారు, రీచ్ చేసుకునేదానికి మధ్యలో ఎన్ని కష్టాలు పడతారు అనేదే ఈ Okkaditho Modalaindi. అలాగే ఒక నిస్సహాయకుడైన అన్న కళ్ళ ముందే తన చెల్లెలికి దారుణం జరిగితే అతను ఏ విధంగా వాళ్ళపై కక్ష తీర్చుకుంటాడు అనేది ఇందులో ఉంటుంది. రివెంజ్, లవ్, థ్రిల్లర్, ఎంటర్టైన్మెంట్ అంత నవరసాలు కలిగి ఉండే సినిమా Okkaditho Modalaindi.
చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. Mohan ఈ సినిమా హీరోగా, నిర్మాతగా, మరి ఒక బెంగళూరు నుంచి వచ్చి తెలుగు మీద ఉన్న మంచి అభిప్రాయంతో నాగేశ్వరరావు దర్శకుడిగా మరి చిత్రాన్ని నాకు చూపించినప్పుడు మొత్తము చాలా ఒక ఫైర్ ఉండి తీశారు అనిపించింది నాకు ఈ సినిమా. ఏదైనా ఒక్కడితో మొదలవుతుంది అన్నట్టు మా Mohan కూడా ఒక్కడితో మొదలుపెట్టాడు.
సో అలాంటి ఒక అంటే ఇందులో ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు, ఒక యూత్ ఇచ్చాడు, ఒక యూత్ మెసేజ్ ఉంది. సీనియర్ నటులతోటి మరి ఫస్ట్ టైం అయినప్పటికీ మరి సీనియర్ పెద్ద పెద్ద నటులతోటి ఒక Suman గారితో, అదేవిధంగా Dhanraj గారి క్యారెక్టర్ కూడా ఇందులో చాలా బాగుంది, చూశాను నేను.
అవును సార్.
మీకు బోలే బాగా ప్లస్ అయ్యాడు, బోలే మ్యూజిక్ చాలా ప్లస్. ఆయన ఉషా కిరణ్ మూవీస్ నుండి కూడా ఎన్నో పెద్ద చిత్రాలు చేస్తున్నాడు, చిన్న చిత్రాలు చేస్తూ మరి అందరికీ ఒక బడ్జెట్ పెద్దన ఎక్కువ ఇస్తున్నారా తక్కువ ఇస్తున్నారా కాకుండా తన టాలెంట్, తన ఒక మంచి ట్యూన్స్ ఇవ్వాలి, మంచి సాంగ్స్ ఇవ్వాలి అనే మంచి ఉద్దేశంతో బోలే ఈరోజు సినీ పరిశ్రమలో దూసుకెళ్తున్నాడు చాలా సినిమాలతో. మరి Okkaditho మొదలైందితో కూడా ఆయనకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మా Mohan ఆయన తెలుగు సినీ పరిశ్రమలో చాలా సినిమాలు తీయాలని ఆయన పట్టుదల చూస్తుంటే ఈ మధ్యన కొన్ని విషయాలు చెప్తుంటే మేము ఆశ్చర్యపోయాం. ఒక అంటే ఇక్కడ తెలుగు సినీ పరిశ్రమలో ఏ విధంగా స్టాండ్ కావాలి.